హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నగరం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానానికి వచ్చాం. రండి చూద్దాం. మనం నగరం వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానానికి వచ్చాము. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానంకు మనం వచ్చాము. ఇక్కడ గురువు గారు, పూజారి గారు ఇక్కడ ఉన్నారు. గురువు గారు, మరి ఈ దేవస్థానం ఎప్పుడు కట్టారు?
పదిహేను ఏళ్ళు అవుతుంది.
పదిహేను సంవత్సరాలు అవుతుంది. మరి మాలాధారణ జరిగింది.
ఇక్కడ మా మాలధారణ జరిగింది. బ్రహ్మంగారు
సుమారు ఎంతమంది వస్తారండి?
మాలధారణకి నూట యాభై మంది పైన దూరం.
నూట యాభై మంది పైన వస్తారు. ఎప్పుడు వస్తారు? అది
వైశాఖ మాసానికి ఎదురేస్తారు, ఎదురేస్తారు.
వైశాఖ మాసానికి అప్పుడు ఎదురు వేస్తారంట.
వైశాఖ మాసం లెక్క చూసుకుని దశమి నాడు ఆరాధన, ఆ ఆరాధన నాడుకు వచ్చేటట్టుగా ఎదురు తీసుకు
అది వస్తారు. అయితే ఇక్కడ పక్కన ఆంజనేయ స్వామి కూడా ఉన్నది.
ఉన్నాడు.
ఇక్కడ కళ్యాణ మండపం మండపం ఉంది.
మండపం కూడా ఉన్నది.
పెళ్ళిళ్ళు టార్గెట్ లేకుండా
టార్గెట్ లేకుండా చేస్తాం. టార్గెట్ లేకుండా నీ ఇష్టమైనంత ఇచ్చి వెళ్ళిపోవటం అంటే
అది. ఇక్కడ పెళ్ళికి డబ్బు అనేది ఏమి లేదు. వచ్చిన పెళ్ళి దంపతులు వాళ్ళ బంధువులు ఇచ్చిన వరకే ఇక్కడ తీసుకునే విధంగా చెబుతున్నారు గురువు గారు.
వివాహం.
వివాహం జరుపుతారు. ఇక్కడ ఉయ్యాల కూడా ఉన్నది.
అవును,
దేనికి గురువు గారు ఈ ఉయ్యాల?
బిడ్డలు పుట్టిన వాళ్ళని ఊపిస్తామండి.
చిన్నపిల్లలు,
వందల మందిలో పుట్టుకున్నారు
చిన్నపిల్లలు బాలశాలేగా,
కాదండి. బిడ్డలు పుట్టిన వాళ్ళకి ఉపదేశం ఇచ్చి పుట్టాక దాంట్లో పెడతాం, మళ్ళీ తీసుకొచ్చి అది ఊపేస్తాం.
ఆహా, బిడ్డలు పట్టిన వాళ్ళకా ఆహా, ఉపదేశం ఇచ్చి ఆహా, అదేలేండి గురువుగారు.
ఎంత అక్కడ పద, నేను ఎందుకు పంపుతున్నాను
ఓం నమో వీరబ్రహ్మణే నమః.
మూలవరేస్తారు. ఈశ్వరమ్మ ఆమె అది సరిగ్గా చేయండి ఎవళ్ళన్నా మళ్ళీ
ఆమె ఈశ్వరమ్మ పక్కన గురువు గారు.
నేను చూపిస్తాను ఒక ఒక్క నిమిషం. ఒకటి ఏంది అది కానీ నీకు పోయి మీద ఇసుకు పెడతావు ఇలా జంట నాకు పోయి నేను చూపిస్తాను ఒకసారి మీకు. బ్రహ్మేంద్ర స్వాముల వారు, గోవిందమాంబ తల్లి, మనవరాలు ఈశ్వరం,
ఈశ్వరమ్మ బ్రహ్మంగారి యొక్క మనవరాలు.
మనవరాలు సిద్ధమూర్తి,
ఈశ్వరమ్మ. సిద్ధయ్య గారు, సిద్ధయ్య గారు ఈ
నర్మద నర్మద పాడ లింగాహారం కాశీ.
కాశీ నుంచి ఈ లింగాన్ని తీసుకొచ్చారు. ఓకే. ఆ కమండలం ఎప్పుడు ఎప్పుడుదండి ఇది?
ఇది శతాబ్దాల కింద నుంచి వస్తూ ఉంది, వంశపరంపరాలుగా ఇంకోళ్ళు తెచ్చి ఇచ్చేది ఈ మధ్యది.
అదేలేండి.
కానీ
కళ్యాణం ఇక్కడ ఎప్పుడు జరుపుతారు?
పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు
పాల్గొన శుద్ధ ఏకాదశి రోజు ఇక్కడ అంగ కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతాయి.
కళ్యాణం ఒక ఐదు వేల మందికి సరిపోతుంది.
ఒక మధ్యాహ్నం పన్నెండింటికి ఒక ఐదు వేల మందికి అన్నదానం కూడా ఇక్కడ జరిగిద్దని గురువు గారు చెబుతున్నారు.
ఐదు వేలు శాంతి కళ్యాణం లోన్ పెట్టింది.
శాంతి కళ్యాణం కూడా చేస్తారని చెబుతున్నారు.
శుద్ధ ఏకాదశి నాడే
ఆ రోజే శాంతి కళ్యాణం కూడా శుద్ధ ఏకాదశి రోజే చేస్తారు.
జరిగింది. ఆ రోజే అన్నదానం కూడా
ఆ రోజే అన్నదానం అన్నీ చేస్తారు.
ఎవరికి మనసులో ఉంటే వాళ్ళు.
అంతే.
మరి దీని కింద ఉండదు ఏమి ఉండదు. నేను ఇప్పుడు ఈ మాలేసిన కానీ తాగుడు మానుకున్న వాళ్ళు కానీ భిక్షాటన చేసి వస్తా.
అది
ఫోన్ నెంబర్లు ఉంటాయి, కూరగాయల పళ్ళ ఇచ్చేస్తారు, బుడగ పొడవ పెరుగు పళ్ళ ఇచ్చేస్తారు, వడ్ల మూటలు తాగుడు మానుకున్నారు.
అదే అదే
దీని కింద సమస్య. ఆ తాగుడు మానుకోవడానికి వచ్చిన వాళ్ళు
సేవించే వారికి ఈ గురువు గారు మాని వైద్యం చేయబడుతుంది.
వైద్యం చేస్తారు.
ఇక్కడ గురువు గారు తాయిత్తు అనేది ఒకటి మహిమతో కడతారు.
కరెక్ట్ అది
చూద్దామండి తాయిత్తు.
ఎందుకంటే ఉన్నాయా చూపిన పైకి లేదా కిలోమీటర్ ఇస్తావా?
మద్యానికి బానిసైనటువంటి ఎవరైనా సరే ఈ యొక్క తాయిత్తు మానిపించి గురువు గారి యొక్క ఆధీనంలో తీసుకుని అతనికి మంచి చెడు చూస్తారు గురువు గారు.
మానిపిస్తా. సరే, ఇందాక నువ్వే.
గుడి వెనకాల నిర్మాణం ఇలా ఉన్నది. గుడి పక్కన ఒక పెద్ద పెద్ద నదిలాగా ఒక చిన్న పెద్ద కాలువ, కనీసం ఇది పెద్ద కాలువ, కృష్ణానదిలో నుంచి వచ్చిన ఒక కాలువ. ఈ కాలువ కట్ట పక్కనే ఈ ఆలయాన్ని నిర్మించారు ఎంతో సుందర భవనంగా. మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి ఎక్కడా లేదు, ఇక్కడే ఉన్నది. అందువల్ల ఇక్కడ ప్రతి పౌర్ణానికి భక్తులు వస్తారు. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మాలలు కూడా వేసుకుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్.